హలో అందరికీ నమస్తే. ఎట్లున్నారు? నేనైతే బాగున్నా. ఈరోజు ఎక్కడికి తీసుకెళ్తున్నా అంటే మెదక్లోని చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్ చూపిద్దామని తీసుకెళ్తున్నా. మేము యాక్చువల్గా ఏడుపాయలకని వెళ్ళాము. దారిలో ఈ టెంపుల్ ఉందని తెలీదు. నా ఫ్రెండ్స్ ఒకరు చెప్పారు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళు చూపిస్తే కానీ తెలియదు. ఇదో అది ఆ టెంపుల్.
దిగాలి ఏం
చాలా బాగుంది టెంపుల్ అయితే. టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము.
స్టార్ట్ అయిందా?
లోపలికి వెళ్ళగానే ఇట్లుంది గుడి. లోపల ఆవరణ చాలా బాగుంది. గుడిలో అమ్మవారు కూడా ఇంకా బాగుంది. నల్ల రాతి విగ్రహం పెద్దది, చాలా అట్రాక్టివ్గా ఉంది అమ్మవారు అయితే. చాలా చాలా బాగుంది. మైసూర్లో ఎట్లయితే ఉంటుందో సేమ్ అట్లనే ఉంది అమ్మవారు. యాక్చువల్గా వీడియో తీయొద్దన్నారు, నేను మెల్లిగా దర్శనం చేసుకొని వెనుకకు వచ్చి తీస్తున్నాను అనమాట మీకు చూపిద్దామని. చాలా ప్రశాంతంగా ఉంది గుడి. అట్లా దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకొని బయటికి వస్తున్నాం అనమాట. చాలా చాలా బాగుంది అమ్మవారిని చూస్తున్నారా? చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు. అట్లా దర్శనం చేసుకొని బయటికి రాగానే ఆ నాలుగు దిక్కుల గాలి గోపురాలు చాలా బాగున్నాయి. ఎత్తైన గాలి గోపురాలు. మనం ఏమైనా మొక్కుంటే ఆ ముడుపులు కట్టే ప్లేస్ అంట ఇది. అక్కడ ముడుపులు కట్టుకోవాలి. కట్టుకొని అట్లా బయటకు వచ్చినాం. వస్తూ వస్తూ గుడి చూసుకుంటూ ఇక్కడ బయటికి రాగానే అక్కడ ఒక చిన్న కుక్క పిల్లలు కనిపించినాయి. ముద్దు అనిపిస్తుంది, భలే ముద్దు అనిపిస్తుంది వీటిని చూస్తుంటే.
బుడ్డోడు బుడ్డోడు
ఎంత బాగున్నాయి కదా.
బచ్చే.
వాటితో కొంతసేపు ఆడుకున్నాం నేను నా పిల్లలు. ఆడుకొని అట్లా బయటకు వస్తుంటే పెద్ద బావి కనిపించింది. ఆ బావిలో నీళ్ళే అమ్మవారికి అభిషేకం ఇస్తారంట. అభిషేకం చేయడానికి ఈ నీ నీటి బా ఈ నీళ్ళని వాడతారంట. చాలా బాగుంది కదా పెద్ద బావి,
స్నానం చేద్దామా?
చాలా చాలా బాగుంది. అట్లా బావిని చూసుకుంటూ బయటకు వస్తే నాలుగు దిక్కుల గోపురాలు. ఇది ఎగ్జిట్ ఎగ్జిట్ అయ్యేది ఇది. చాలా బాగుంది, లిటరల్లీ చెప్తున్నా, చాలా బాగుంది. వీలైతే వెళ్ళి చూస్తారని నేను చెప్తున్నా. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. వెళ్ళండి. ఇంకా కొన్ని పనులు జరుగుతున్నాయి, చిన్న చిన్న పనులు. నాకైతే చాలా బాగా నచ్చింది. మనసుకి ప్రశాంతత అనిపించింది. ఎప్పుడు చూడలే నేనైతే, ఇదే ఫస్ట్ టైం ఆ టెంపుల్కి వెళ్ళడము. మీరందరూ కూడా వెళ్తారని అనుకుంటున్నా. బాయ్. సునీత.